Welcome to UFJ channel. Friends, మనకి ఆర్మీ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుందని మనం వెయిట్ చేస్తాం అనుకున్న విధంగానే నోటిఫికేషన్ వచ్చింది. ఇకనైనా ఎవరైనా చదవకపోతే దానికి ఎవరు బాధ్యులు కారు, మీకు మీరే బాధ్యులు అవుతారు. ఏప్రిల్ 22 నుండి మనకి ఎగ్జామినేషన్ అయితే ఉంది కాబట్టి ఇప్పటి నుంచి ప్రిపేర్ అవ్వండి, ఈజీగా గెటిన్ అవుతారు. మనకి యూఎఫ్జే యాప్ నుండి బెస్ట్ ఆన్లైన్ కోచింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకి అగ్నివీర్కి సంబంధించినటువంటి వాటిలలో మనకి లాస్ట్ టైం కూడా అమేజింగ్ రిజల్ట్ అయితే రావడం జరిగింది. సో ఇంకా రిజల్ట్కి మించి ఎక్కువగా ఫోకస్ అయితే మేమైతే చేస్తున్నాం, ఎక్కువగా టార్గెట్ అయితే పెట్టేసుకొని. సో మీరు హార్డ్ వర్క్ చేయండి. మన యొక్క యూఎఫ్జీ యాప్లో ఆర్మీ సంబంధించినటువంటి జీడీ, టెక్నికల్ క్లర్క్, నర్సింగ్ వీళ్ళ అన్నిటికి సంబంధించినటువంటి కోచింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. సో 3 మంత్స్కి 1500 రూపీస్ ఉంది. ఏ కోర్స్ అయినా కానీ ప్రెజెంట్ అయితే తీసుకుంటే మీకైతే ఇప్పటి నుంచి కంటిన్యూ చేస్తే అయితే మీకైతే స్పెషల్ లైవ్ సెషన్స్ కూడా ఉంటాయి. అవి కూడా అయితే మీరైతే అటెంప్ట్ అయితే చేయొచ్చు. అండ్ మ్యాక్సిమం గెట్ అయ్యే విధంగానే మేమైతే ఎఫర్ట్స్ పెడతాం. కోర్సు గురించి ఏమైనా డౌట్స్ ఉంటే 7674924416 నెంబర్కి కాల్ చేసి అన్ని డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. యాప్ లింక్ కావాలంటే ఇదే నెంబర్కి వాట్సాప్ చేయండి, లింక్ అయితే షేర్ చేస్తాం. సో ఇంకా వెళ్తే మనము అసలు అగ్నిపథ్ సంబంధించిన వాటిలలో ఉంటా ఉంటే అయితే చాలా స్ట్రిక్ట్ అయితే చేస్తున్నారు. అసలు నోటిఫికేషన్ అసలు జాబ్ రిక్రూట్ చేసుకోవడానికి ఇస్తున్నాడా దేనికి అనేది కూడా అర్థం కావట్లేదు, అంతలా చేస్తున్నారు అన్నట్టు. ఏజ్ అనేది 21కి తీసుకొచ్చారు. మన దురదృష్టం ఏంటంటే ఈసారి కూడా ఏజ్ పెంచారని హోప్స్ పెట్టుకున్నాం, బట్ అయితే అది జరగలేదు. నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. సో ఎనీవే మనకి ఇక్కడనే మనకి ఈసారి క్లర్క్కి వచ్చేసి టైపింగ్ టెస్ట్ పెట్టాడు. ఓకేనా, మిమ్మల్ని ఏదో భయపెట్టడానికి చెప్పట్లేదు, ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాను తక్కువ టైంలో. క్లర్క్కి సంబంధించినటువంటి టైపింగ్ టెస్ట్ పెట్టారు. మరి అన్నింటికి అన్ని ట్రేడ్స్లో కూడా అడాప్టబిలిటీ టెస్ట్ అయితే పెట్టారు. సో ఫిల్టరైజేషన్ అనేది ఎక్కువ అవుతూ వస్తుంది కాబట్టి మనం కూడా ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తూ ఉండాలి నాన్న. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి దీనికి అప్లికేషన్ డేట్ ఎప్పుడు, ఏజ్ లిమిట్ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏంటి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, అసలు ఏమేమి అడిగారు ప్రతిదీ కూడా తెలుసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూసండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. Let's begin our episode.
ముందుగా మీరు అగ్నివీర్కి సంబంధించినటువంటి ఇదేదో ఆర్మీ జాయిన్ ఇండియన్ ఆర్మీ open చేసినట్లయితే ఇక్కడ మీకు గుంటూరు నోటిఫికేషన్ మెయిల్ క్యాండిడేట్స్ సంబంధించినటువంటిది ఇక్కడైతే ఉంది, పీడిఎఫ్ అయితే చూసుకోవచ్చు. ఇలా ఇంకా పైకైతే స్క్రోల్ చేస్తున్నాను. దీంతో పాటుగా మనకి సికింద్రాబాద్ ఇది కూడా ఇక్కడైతే ఉంది, చూసుకోవచ్చు. దీంతో పాటు వైజాగ్ది కూడా అయితే ఉంటుంది. సో మీరైతే ఇక్కడ పైకి స్క్రోల్ చేస్తూ ఉంటే మీకు అయితే కనిపిస్తుంది, పైన కింద ఎక్కడ ఉంటుంది చూసుకోవచ్చు మీరు. సో అంతా కామన్గానే ఉంది కాబట్టి నేనైతే ఇక్కడైతే ఫర్ ఎగ్జాంపుల్ అయితే ఏపీ అయినా కానీ తెలంగాణ వల్ల అయినా ఎవరికైనా కానీ ఇప్పుడు నేను చెప్పబోయేదే నోటిఫికేషన్ సంబంధించినటువంటి డీటెయిల్స్. సో ఇక్కడ ఆల్రెడీ నేను డౌన్లోడ్ చేశాను, టెలిగ్రామ్లో కూడా పోస్ట్ చేశాను, మళ్ళీ మీకోసం అయితే ఒకసారి అయితే చూపిస్తున్నాను అన్నట్టు. సో నోటిఫికేషన్కి అయితే వెళ్దాము. ప్రతి డీటెయిల్స్ ఒకసారి క్లారిటీగా వినండి. నేను A to Z అంతా క్లియర్గా చెప్తాను. రన్నింగ్, హైట్, వెయిట్, చెస్ట్ ప్రతిదీ చెప్తాను నాన్న. అండ్ అప్లికేషన్ ఎలా చేసుకోవాలని రేపు మీకు వీడియో అయితే వస్తుంది మార్నింగ్, అది కూడా గమనించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనకి ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి మనకి 13th ఫిబ్రవరి నుండి మీకు ఇక్కడ 22 మార్చ్ వరకు ఉంటుంది అప్లికేషన్ తీసుకోవడానికి. ఆ తర్వాత మనకి ఎగ్జామినేషన్ కూడా వీళ్ళైతే ముందుగానే అయితే చెప్తున్నారు, మేము ఏప్రిల్ 22 నుండి మేమైతే స్టార్ట్ చేయడం జరుగుతుందని చెప్తున్నారు. 22 ఏప్రిల్ అని అంటే మే వరకు మనకి మే ఎండింగ్ వరకు అయితే జరుగుతూనే ఉంటాయి, షిఫ్ట్ వైజ్ వారీగా ఉంటాయి కాబట్టి. ఇక వెళ్తే మీకు ఇది తెలంగాణలో సంబంధించినటువంటి అన్ని డిస్ట్రిక్ట్స్ ఉంటాయి. ఇదైతే గుంటూరు ఏరియా, వైజాగ్ ఏరియా అయితే మీకు సంబంధించినటువంటి డిస్ట్రిక్ట్స్ ఉంటాయి.
సో ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు అన్నట్టు అప్లికేషన్ సంబంధించినటువంటి ఫీజు కూడా వీళ్ళైతే 250 రూపీస్ అయితే ఉండడం జరుగుతుందని చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా పేమెంట్ అయితే చేసుకోవాలని చెప్తున్నారు. ఓకేనా, 250 రూపీస్ అయితే ఎగ్జామినేషన్ ఫీ అని చెప్తున్నారు. ఇది మనము ఖచ్చితంగా అయితే పే చేయాలి. ఇక వెళ్తే మనకి అప్లికేషన్ చేసుకున్న తర్వాతకి అడ్మిట్ కార్డ్ అయితే వస్తుంది. అడ్మిట్ కార్డ్ వచ్చాక మనకి ఆన్లైన్ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. అయితే ఫస్ట్ మనం అప్లికేషన్ చేసుకోవాలి కదా. అప్లికేషన్ చేసుకోవడానికి మనకి ఏమేమి ఎలిజిబిలిటీ కావాలనేది ఒకసారి చూద్దాం. మనకి ఇండియన్ ఆర్మీలలో మనకి జీడీ కనుక చూసుకున్నట్లయితే 17.5 నుండి 21 ఇయర్స్ ఉంటుంది. ఇది మనకి ఓవరాల్గా మనం వచ్చేసి 45% అయితే ఉండాలి. ఇది ఒకసారి మీరైతే గమనించాలి. ఎవ్రీ సబ్జెక్ట్ వచ్చేసి 33% తోటి పాస్ అయి ఉండాలి. మీకు బెటర్ ఆప్షన్ ఏంటంటే మీకు ఎల్ఎంవి డ్రైవింగ్ లైసెన్స్ కనుక ఎవరికైనా ఉన్నట్లయితే వీళ్ళకైతే ఫస్ట్ ప్రియారిటీ అయితే ఇస్తారు కాబట్టి మీరు ఆ లైసెన్స్ ఉండే విధంగా చెక్ చేసుకోండి. ఇక వెళ్తే మనకి టెక్నికల్ సంబంధించినటువంటిది అన్ని ఏదైతే కేటగిరీస్ ఉంటాయో అన్నిట్లలో కూడా వీళ్ళు ఏంటంటే మనకి 3 ఆప్షన్స్ అయితే ఇచ్చారన్నట్టు. అది ఒకసారి మీరైతే గమనించండి. ఒకటి ఏంటంటే మనకి ఇంటర్మీడియట్లో ఓవరాల్గా 50% వచ్చి ఉండి ఈచ్ అండ్ ఎవ్రీ సబ్జెక్ట్లో అంటే మనకి ఇక్కడ 40% వచ్చి ఉంటే దీనికైతే ఎలిజిబుల్ అవుతారు. ఓకేనా? లేదా ఇంకొక ఆప్షన్ ఉంది, ఐటీఐ చేసిన వాళ్ళు ఎవరైనా కానీ టోటల్గా 50% ఉంటే ఖచ్చితంగా దీనికైతే అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఐటీఐ ఏ ఏ కేటగిరీలో చేయాలనేది ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. మ్యాక్సిమం అన్ని కేటగిరీస్ వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. ఇక వెళ్తే నెక్స్ట్ మనకి ఇక్కడ క్లర్క్ సంబంధించినటువంటిది. సో ఇక్కడ కూడా 17.5 నుండి 21 ఇయర్స్ వరకు. ఇక్కడ ఓవరాల్గా వచ్చేసి మనకి first year plus second year with practical తోటి కలిపి 60% ఆఫ్ మార్క్స్ ఉండాలి. ఓన్లీ తర్వాత ప్రతి సబ్జెక్ట్ ఏదైతే ఉంటుందో మనకి ఇక్కడ 50% అయితే వచ్చి ఉండాల్సి ఉంటుంది అన్నట్టు. ఓకేనా? ఇది మనం ఒకసారి గమనించాల్సి ఉంటుంది. నెక్స్ట్ మనకి అగ్నివీర్లో ట్రేడ్స్మెన్లో 10th base వచ్చేసి మనకి 10th pass అయి ఉండాలి. ఓవరాల్గా మనకి 33% అనేది ఇక్కడ ఉండాల్సి ఉంటుంది అన్నట్టు. ఇంకా 8th standard వచ్చేసి కూడా మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు. ఇక్కడ మనకి సబ్జెక్ట్ వైజ్ 33% అయితే ఉండాలి. ఇది మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నట్టు. ఎవరైతే 8th base తోటి చేసుకుంటారో మీరు ఏదో బోనఫైడ్ అయితే చూపించాల్సి ఉంటుంది. ఇక వెళ్తే ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రతి కేటగిరీస్కి కూడా డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి వీళ్ళు ఇక్కడ ఈ విధంగా అయితే ఇవ్వడం జరిగింది. 1 అక్టోబర్ 2003 నుండి 1 ఏప్రిల్ 2007 డేట్ ఆఫ్ బర్త్ వరకు. మనం కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూసేందుకు దీనికోసమే, ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కోసమే. కానీ ఇక్కడ వచ్చేసి మనకి 1 అక్టోబర్ 2003 నుండి 1 ఏప్రిల్ 2007 వరకు ఇచ్చేసి మనం డిసప్పాయింట్ చేశారు. సో ఇదే కేవలం ఇదే సేమ్ యాజ్ it ఈస్గా ఉన్నప్పటికీ నర్సింగ్ వచ్చేసి మనకి వీళ్ళందరూ 2001 నుండి ఇక్కడ సేమ్ యాజ్ it ఈస్గా ఇది అయితే ఉంటుంది అన్నట్టు. మంత్ అనేది కామన్గా ఉంది, ఇయర్ ఒకటి 2001 అన్నట్టు నర్సింగ్ వాళ్ళకి. ఓకేనా? సో ఇక వెళ్తే మనకి హైట్ అనేది ఎంత ఉంటుంది అని కూడా చాలా మందికి కూడా డౌట్ ఉంది. నోటిఫికేషన్ ప్రకారం జీడీకి వచ్చేసి మనకి ఏంటంటే జీడీ అండ్ ట్రేడ్స్మెన్కి రెండింటి కూడా 166 సెంటీమీటర్స్ అయితే ఉండాలి. అండ్ టెక్నికల్కి వచ్చేసి 165 సెంటీమీటర్స్ ఉండాలి. క్లర్క్ వచ్చేసి 162 సెంటీమీటర్స్ అయితే ఉండాలి. ఇక వెళ్తే మనం ఇక్కడ ఉన్న దానికంటే 1 సెంటీమీటర్ అనేది మనకి ఏదైతే రిక్రూట్మెంట్లో పెంచే ఛాన్స్ అయితే ఉంటుంది, అదొకసారి మీరు గమనించండి. నోటిఫికేషన్ పరంగా ఇది, బట్ ఇప్పటివరకు నా పర్సనల్గా నేను చూసిన దాని దగ్గర ఇక్కడ కంటే 1 సెంటీమీటర్స్ కనీసం ఎక్కువైతే ఉంటుంది. ఇక వెళ్తే చెస్ట్ వచ్చేసి మీరైతే మినిమం 77 సెంటీమీటర్స్ ఉండాలి. బ్రీతింగ్ పీల్చినప్పుడు 5 సెంటీమీటర్స్ అనేది ఎక్స్పాన్షన్ అయితే వాళ్ళు ఖచ్చితంగా.
ఇక మీరు హైట్కి తగ్గట్టుగా వెయిట్ అయితే ఉండాలి నాన్న. ఫర్ ఎగ్జాంపుల్గా మనకి ఇక్కడ నుంచి ఎలిజిబిలిటీ ఇచ్చింది 166 నుండి 162 ఇచ్చాడు ఈ క్లర్క్కి. ఇక మీరు ఇక్కడ 162 దగ్గరకు వచ్చేసి మీరు హైట్కి తగ్గట్టుగా ఎంత వెయిట్ ఉన్నారనే చూసుకోవాలి. మీరు ఇక్కడ హైట్కి తగ్గట్టు ఎంత ఉండాలి, ఇది ఉండాల్సింది మినిమం అన్నది. ఇప్పుడు ఇక్కడ చూడండి మినిమం వెయిట్ అయితే ఇచ్చారు. మళ్ళీ అందులో ఏజ్ బట్టి ఇచ్చారు చూడండి. మళ్ళీ మీ ఏజ్ అనేది ఇక్కడ 17 నుండి 21 20 ఇయర్స్ వరకు మిడిల్లో ఉంటారు కదా. సో మీ హైట్కి తగ్గట్టు మీరు ఎంత ఉండాలి పలానా అని చెప్తున్నారు. ఓకేనా? మినిమం వెయిట్ వచ్చేసి ఇది అన్నట్టు, ఇది బెటర్ అన్నట్టు. మ్యాక్సిమం వచ్చేసి మనం కన్సిడర్ చేయకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ 166 సెంటీమీటర్స్ ఉన్న పర్సన్ మినిమం ఎంత ఉండాలంటే 50 kgs ఉండాలి వాళ్ళ ప్రకారం. అంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఈ మిడిల్లో చూసుకుంటారులేండి. ఓకేనా? అది ఒకసారి మీరు వెయిట్ కూడా చూసుకోవాలి, ఎందుకంటే లాస్ట్ టైం అలా కూడా మనం రిజెక్ట్ చేసిన వాళ్ళని కూడా ఉన్నారు. కాబట్టి ఇప్పటి నుంచి మన ఫిజికల్ కూడా చేసుకోవాలని మీరు గమనించాలి. అండ్ దీంతో పాటు ఎన్సీసీ వాళ్ళకి, స్పోర్ట్స్ వాళ్ళకి, ఏదైతే మనకి తర్వాత ఐటీఐ ఉన్న వాళ్ళకి వీళ్ళైతే ఎగ్జామ్షన్ అయితే ఉంది కొన్నింట్లలో, వాటి గురించి మనం సపరేట్గా డిస్కస్ చేద్దాం. ఓకేనా? కావాలంటే ఒకవేళ ఎన్సీసీ ఏ చేసిన వాళ్ళకి ఎన్ని మార్క్స్ యాడ్ అవుతాయి అంటే 5 మార్క్స్, అందులో కూడా మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు ప్రతి కేటగిరీకి. నేను ఇక్కడ వీటి గురించి డిస్కస్ చేయను, ఎందుకంటే సపరేట్గా డిస్కస్ చేద్దాం, ఎందుకంటే తక్కువ మెంబర్స్ ఉంటారు కాబట్టి ఫర్దర్గా వీటి గురించి క్లియర్గా చూస్తే లాస్ట్ వరకు చూస్తారు, తెలుసుకుంటారు వాళ్ళు కూడా. ఓకేనా? క్లియర్. దాని గురించి సపరేట్గా డిస్కస్ చేద్దాం ఎన్సీసీ ఉన్న వాళ్ళకి, ఎందుకంటే ఇక్కడ మనకి చాలా ఇంపార్టెంట్ ఇచ్చారు కాబట్టి వీటి కోసం మనకు ఎక్కువ టైం అవుతుంది. సో ఇక వెళ్తే మనకైతే first of all salary based వీటన్నిటి గురించి మీకు ఒక అవగాహన ఉంది కదా. సో క్లియర్. అగ్నివీర్లో శాలరీ అయితే ట్రైనింగ్ నుంచి ఇస్తున్నారు నాన్న, మీకు అది తెలుసలేదు. చాలా మన వాళ్ళు ఉన్నారు, లాస్ట్ టైం వాళ్ళు చాలా చెప్తుంటారు వాళ్ళు, సార్ చాలా బెటర్ సార్ అగ్నివీరు, మాకు అంత ప్రెజరే లేదు, మా సీనియర్స్ వాళ్ళకు ఉండేదంట రెగ్యులర్, కానీ మాకైతే చాలా బెటర్గా ఉంది, ఎంత ఎఫర్ట్స్ అయితే పెట్టట్లేదు, బెటర్గానే ఉంది ఇప్పటికైతే. మాకు శాలరీస్ కూడా ఫస్ట్ నుంచి వస్తున్నాయి 30,000 అని చెప్తున్నారు వాళ్ళు. కాబట్టి అన్ని కటింగ్స్ పోను కూడా ఓకేనా, కానీ బెటర్ అని చెప్పుకోవచ్చు. ఇక వెళ్తే వీళ్ళు ఇచ్చిన మనకి ఈసారి వచ్చేసి చూసినట్లయితే ఏదైతే మనకి ఎగ్జామినేషన్ రాస్తామో నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంది కాబట్టి మళ్ళీ ఒకసారి చూసుకోవాలి. ఓకేనా? Examination pattern of online test ఇచ్చారు చూడండి ఇక్కడ. ఓకేనా? ఫుల్ ఏదైనా ఎగ్జామినేషన్ సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే మల్టిపుల్ చాయిస్ వస్తాయి, 50 క్వశ్చన్స్ వస్తాయి. ఓకేనా? 50 క్వశ్చన్స్ ఇచ్చేస్తున్నారు అన్నట్టు మనకి 1 అవర్ టైం వస్తుంది. ఓకేనా? సో ఇది 100 క్వశ్చన్స్ వచ్చేసి 2 అవర్స్ అని ఇట్లా మెన్షన్ చేశాడు. బట్ అది ఇప్పుడు మనము ఇక్కడ దాని గురించి డిస్కస్ చేయట్లేదు, అంటే సపరేట్ సపరేట్గా డిస్కస్ చేయట్లేదు. బట్ ఎంసీక్యూలో ఇస్తానని చెప్తున్నారు. Full mark for every correct answer, correct అయిన దానికి ఫుల్ మార్క్ ఇస్తారని చెప్తున్నాడు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి నీల్ మార్క్స్ ఫర్ అన్అటెంప్ట్, అటెంప్ట్ చేయకపోతే ఎటువంటి మార్క్స్ ఏం కట్ చేయమని చెప్తున్నారు. 25% of marks shall be deducted for every wrong answer. Negative marks అనేది ఇక్కడ అప్లికబుల్ అయింది. 0.25 అనేది నెగిటివ్ మార్కింగ్ ఉంది.
ఓకే, 0.25 అనేది నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది మనకి ఎగ్జామినేషన్ ఫస్ట్ కాబట్టి దీనిపైన ఫోకస్ చేస్తాం. సరే, ఎగ్జామినేషన్ ఓకే, బట్ ఈసారి మనకి క్లర్క్ వాళ్ళకి ఎస్పెషల్లీ టైపింగ్ టెస్ట్ అయితే పెట్టారు. వీళ్ళకైతే 30 వర్డ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా, 30 వర్డ్స్ ఇస్తారు. సో అది ఎంత టైంలో ఏంటి అనేది మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఆల్రెడీ నేను క్లర్క్ సంబంధించింది మీరైతే శాంపిల్గా రాసుకోవడానికి కూడా నేనైతే వెబ్సైట్లో ఎలా చూసుకోవాలి ఏంటని చెప్పడం జరిగింది. ఓకేనా, క్లియర్. సో మనం అప్లికేషన్ చేశాక మనకి ఏదైతే అడ్మిట్ కార్డ్ వస్తుంది, ఎగ్జామినేషన్ కూడా రాస్తాము షిఫ్ట్ల వైజ్ వారీగా. ఆ తర్వాత ఎగ్జామినేషన్ కంప్లీట్ అయిపోతుంది, రిజల్ట్ వచ్చేస్తుంది. రిజల్ట్ వచ్చేసాక మనకి ఏముంటుంది నెక్స్ట్ వన్ అంటే పీఈటీ, పిహెచ్డి. ఓకేనా, పీఈటీ ఉంటుంది. అంటే మనకి రన్నింగ్ మనకి ఎఫిషియన్సీ ఏంటి అనేది తెలుసుకోవాలి. ఇందులో వచ్చేసి మనకి గ్రూప్ 1, గ్రూప్ 2 అని రెండు ఉంటాయి. ఇది చాలా కీలకమే. ఎగ్జామినేషన్ మొత్తం ఒక ఎత్తు అయితే మన రన్నింగ్ కూడా మనకి ఇంకొక ఎత్తు. 5 minutes 30 సెకండ్స్లో వరకు ఎవరైనా కనుక రన్నింగ్లో 5 minutes 30 seconds లోపు కనుక క్వాలిఫై అయిపోతే వీళ్ళకైతే 60 మార్క్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. పుల్అప్స్ కనుక 10 10 తీస్తే మీకైతే 40 మార్క్స్ వస్తాయి. అదే 5 minutes 31 second నుండి 5 minutes 45 seconds వరకు కనుక మీరైతే రన్నింగ్ చేసినట్లయితే మీకు 48 మార్క్స్ అనేది రన్నింగ్కి వస్తాయి. మీరు పుల్అప్స్ కనుక 10 తీస్తే మీకు 40 మార్క్స్ వస్తాయి. లేదా పుల్అప్స్ 9 తీస్తే 33 వస్తాయి, 8 తీస్తే మీకు 27 వస్తాయి, 7 తీస్తే 21 వస్తాయి. మినిమం నాకు చేత కాదు ఇంకా నేను చేయలేను అనుకున్నా కానీ దరిద్రానికి మనం అయితే 6 అయితే తీయాలి ఖచ్చితంగా, లేకపోతే డిస్క్వాలిఫై చేస్తారు మళ్ళీ. సో అది ఒకసారి గమనించాలి మనం. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకేంటంటే అడాప్టబిలిటీ టెస్ట్. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే నాన్న, ఎవరైతే ఫిజికల్లో కూడా క్వాలిఫై అయిపోతారో ఫిజికల్లో క్వాలిఫై అయిన వాళ్ళకి మనం ఎట్లనే మన అదే చెమటతోటి తీసుకెళ్ళి మన పక్కన కూర్చోబెట్టి ఒక పేపర్ ఇస్తారు. ఆ పేపర్లో ఏముంటుందంటే నువ్వు ఎట్లా ఆలోచిస్తావు, నువ్వు ఎలా ఆలోచిస్తావు, ఒక సిచ్యువేషన్ ఇస్తాడు మనకి. ఒక సిచ్యువేషన్ ఇచ్చేసి నువ్వు ఎలా ఆలోచిస్తావు అంటాడు. ఫర్ ఎగ్జాంపుల్ బార్డర్లో మన వాడు శత్రువులు ఉన్నారు, ఇక ఆ శత్రువులలో ఒకడు మనవాడిని పట్టేసుకున్నాడు. ఆ టైంలో నువ్వు శత్రువులను కలుస్తావు, మనవాడిని కాపాడుతావా? శత్రువులు అయితే ఇద్దరు ఉన్నారు, ఓకేనా, వాళ్ళని చంపేస్తావా లేదా మనవాడిని కాపాడుతావా, ఇట్లా కూడా అడుగుతుంటాడు అన్నట్టు. అంటే ఆ సిచ్యువేషన్లో లేదా నువ్వు వెనకకు వస్తావా, నువ్వు కూడా ప్రాణాపాయ స్థితిలో ఉన్నావు, నువ్వు వెనకకు వస్తావా లేదా వారిని కాపాడుతావా, మనవాడిని కాపాడడానికి ట్రై చేస్తావా, లేదా అవతల వాడిని చంపేస్తావా, ఇటువంటి మనకు వచ్చి అడిగే సిచ్యువేషన్స్ ఉంటాయి అన్నట్టు. మనము క్రిటికల్గా అన్నీ కూడా మనకి కరెక్ట్ అనిపించేటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. ఆ టైంలో మనం ఎలా డీల్ చేస్తాం అనేది మనము ఈ యొక్క అడాప్టబిలిటీ టెస్ట్ అని చెప్తుంది అన్నట్టు. సైకాలజీగా మనము ఎలా థింక్ చేస్తాము, ఆ సిచ్యువేషన్ని మనం ఎలా కరెక్ట్గా చేయగలుగుతాం అనే ఒక ఎబిలిటీ అనేది మనకు ఉండాలి. కాబట్టి వీళ్ళైతే ఈ యొక్క టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఇది ఇన్ కేస్ మన వర్స్ట్ కేసెస్లో కూడా కనుక దీన్ని కనుక మనము అటెంప్ట్ చేసే దాంట్లో ఫెయిల్ అయ్యామనుకోండి, ఏది ఫెయిల్ అయిపోయామనుకోండి, మనము ఇంతసేపు ఒక ఫస్ట్ కష్టపడ్డటువంటి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ పోతుంది, రన్నింగ్ పోతుంది. ఓకేనా? ఇవన్నీ కష్టపడేటువంటి మెయిన్ అన్నట్టు ఇవి రెండు కూడా పోయే ఛాన్స్ ఉంది. కాబట్టి దీనికి సంబంధించి మనం యూఎఫ్జే యాప్లో స్పెషల్గా మనమైతే కోర్సు డిజైన్ చేయడం జరుగుతుంది. కాబట్టి కోర్సు తీసుకున్న వాళ్ళకి అది ఫ్రీగా ఇస్తాం. నెక్స్ట్ వచ్చేసి మెడికల్ ఎగ్జామినేషన్ అనేది. ఇక మెడికల్ ఎగ్జామినేషన్ అనేది కొంచెం కష్టంగానే ఉంటుంది, అది ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు. మనం ఎవ్రీ ఇయర్ కూడా మెడికల్ టెస్ట్ కండక్ట్ చేస్తాం కాబట్టి మీరు అక్కడికి వచ్చి కండక్ట్ చేయించుకోవచ్చు. ఓకేనా? ఇది అన్నట్టు విషయం. ఏది ఏమైనప్పటికీ కూడా మనం ఎక్కువగా ఎఫర్ట్స్ అయితే పెట్టాల్సి ఉంటుంది. ఓకేనా? సో మనకి వీళ్ళు ఏం చెప్తున్నారంటే 1 October 2024 will be taken and effective date of determining age eligible for the candidate అని చెప్తున్నారు. అప్పటి వరకు మనం ఎడ్యుకేషన్ సంబంధించిన అనుకుంటున్నాను ఇది. ఓకేనా? మన సర్టిఫికేట్ సంబంధించినటువంటి అప్పటి వరకు కంప్లీట్ చేసుకుని పెట్టుకోవడం చెప్తున్నారు. ఓకేనా? ఏది ఏమైనప్పటికీ కానీ ఇప్పటి వరకు మనం అయితే ఇదైతే నేర్చుకున్నాం. ఇంకా నెక్స్ట్ పైకి స్క్రోల్ చేస్తే ఇంకా మనకి ఏమైనా ఇచ్చారు, అప్లికేషన్ ఎలా చేసుకోవాలి, స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ అనేది మీకైతే ఆ యొక్క వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి. మీరైతే ప్రతి డీటెయిల్స్ అయితే తెలుసుకున్నారు అనుకుంటున్నాను. సో ఇదన్నట్టు information. So application starting date తెలుసు, లాస్ట్ డేట్ తెలుసు, మనకి ఎలిజిబిలిటీ ఏజ్ ఎంత తెలుసు, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి అని తెలుసు, ప్రతిదీ కూడా తెలిసిందే మనకి. సో ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్స్ దీనికైతే అప్లికేషన్ అయితే చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో మిస్ అయితే చేయకండి. చాలా మంచి జాబ్ నాన్న ఏది మన అగ్నివీర్ అనేది మంచి శాలరీస్ చేస్తున్నారు కాబట్టి ఎటువంటి ప్రాబ్లం అయితే లేదన్నట్టు. ఓకే
ఫ్రెండ్స్, చూస్తారు కదా, సో నోటిఫికేషన్ సంబంధించినటువంటి ప్రతి డీటెయిల్స్ అయితే మీతో అయితే షేర్ చేశాను. సో ఇక వెళ్ళ మొత్తానికి కూడా మీకున్న పని ఒకటి ఏంటంటే అది ప్రిపరేషన్ అనేది. నువ్వు ఎలా ప్రిపేర్ అవుతావు ఏంటి అనేది ఇంకా నీ ఇష్టం. ఇక నీకు ఏజ్ ఉందంటే నీకు అంతమించిన అదృష్టం ఇంకోటి లేనే లేదు. సో చాలా మంచి అదృష్టంగా అయితే చెప్పుకోవచ్చు. ఓకేనా? సో ఈ ఏపీ అయినా ఏదైనా తెలంగాణ వాళ్ళైనా ప్రతి ఒక్కరు కూడా అయితే ఇప్పుడు చెప్పింది అయితే ఒకటే నోటిఫికేషన్. ఓకేనా? సో ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో పెట్టండి, ఫర్దర్గా అన్ని డీటెయిల్స్ అయితే చెప్తూ ఉంటాను. Okay, thank you friends, thank for watching, all the best.